హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మినీ వ్లాగ్. మినీ వ్లాగ్ లో ఏం చూపిస్తున్నాం అంటే మా అక్క మా అక్క అందంగా ఉండడానికి కారణం ఏందో, అలా హౌస్ చిన్న హౌస్ నిర్మించుకున్నారు. ఆ హౌస్ లో ఏమేమి ఉంటాయో మనం అయితే ఇప్పుడు చూద్దాం రండి. ఇదైతే క్లిప్ అంట, ఇది ఇట్లా జడ పెట్టుకుంటారు. ఇది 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 వచ్చేసి నెయిల్స్ క్లీన్ చేసేది. ఇదైతే తీసుకొచ్చి ఇలా ప్లేస్ లో పెట్టకుండా ఇది ఇంకా అలా ఇల్లు ఇంకా ఎలా పడితే అలా యూజ్ చేసుకోవచ్చు, ఇలా పెడతారు. ఏ ఓకే గైస్, ఇప్పుడైతే మనం అయితే మినీ వ్లాగ్ లో అయితే మనం మా అక్క ఇల్లునైతే మనం అయితే ఇప్పుడు విజిట్ చేయబోతున్నాం. ఇల్లు ఇల్లు విజిట్ చేయాలంటే మనకు చాలా ధైర్యం ఉండాలి, చాలా పేషెన్స్ అనేది ఉండాలి. ఎలా ఎంత నీట్గా పెట్టుకున్నామో మనం అయితే చూసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి మనం ఇప్పుడైతే ఇంటర్వ్యూ చేయబోతున్నాం, అదైతే చాలా ఇంపార్టెంట్, మీరైతే చూసుకోండి. ఇది బ్యాంగిల్స్ అంట. బ్యాంగిల్స్ అంటే ఏంటంటే గాజులు. గాజులు కూడా ఎంత నీట్గా పెట్టుకున్నారు చూడండి. ఇవంతా ఇవంతా అమీర్పేట సరుకు. ఇదంతా మీరు ఏదో వైజాగ్ అదేమంటారు బెంగళూరు తర్వాత పూణే అక్కడిక్కడ దొరుకుతా అనుకుంటున్నారు. ఇవన్నీ అమీర్పేట చౌక, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటవి. దీన్ని ఇంత నీట్గా పెట్టుకుని ఉన్నారు. తర్వాత ఇవన్నీ గాజులే, ఇవన్నీ గాజులు ఇలా ఉంటాయి కానీ వేసుకోరు. అదే ఇది స్టైల్ అంటే ఇంట్లో పెట్టుకోవడానికి. థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, మనం చూసుకోవచ్చు. బ్యాంగిల్స్ చూడండి ఎలా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి బ్యాంగిల్స్. తర్వాత మనం అయితే ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే అయిపోయింది చూడండి. ఇది ఇల్లు అనాలా లేకపోతే చెత్త కుప్ప అనాలా అర్థం అవుతలేదు, ఎందుకంటే అంత దరిద్రంగా పెట్టుకున్నది. అంత చూసుకోవచ్చు, అంత డస్ట్ గిస్ట్ అంత. మళ్ళీ ఫేస్ అయితే చాలా నీట్గా పెట్టుకుంటుంది. మళ్ళీ మళ్ళీ తినడానికి కూడా ప్లేట్ మళ్ళీ మళ్ళీ ఇవన్నీ నీట్గా పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోవడానికి బద్ధకము. అయితే మనం అయితే బుట్టకమ్మలు అయితే చూద్దాము. ఇవి బుట్టకమ్మలు. ఇవి మనం అడిగితే ప్రైస్ ఎంత చెప్తుంది అంటే ప్రైస్ ఎంత చెప్తుంది, బాబాయ్ ఐదు ఏమంటారు దాన్ని, ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అని చెప్తుంది. ఈఎంఐ తర్వాత అమీర్పేట అమీర్పేట చూస్తే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. అంటే మరి ఆగమాగం చేస్తారు మనల్ని. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి బుట్టకమ్మలు. ఇవి చార్మినార్కి వెళ్ళినప్పుడు అయితే మేమైతే ఇది చూసాము. ఇది చూసిన తర్వాత నేను ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు అతను. ఈ మా అక్క అయితే బేరం ఆడి మరీ తీసుకొచ్చింది. ఎంత తీసుకొచ్చింది అంటే హండ్రెడ్ రూపీస్కే తీసుకొచ్చింది. ఆడైతే పిచ్చోడు అయిపోయి ఇచ్చేసిండు. అదే మనం అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చేసి వస్తాము, ఎందుకంటే మనకు బేరం చేయడం నచ్చదు కాబట్టి. తర్వాత ఇక ఇక్కడ కూడా ఇంకోటి కూడా ఉంది, ఇది ఇది కూడా ఉంది కలెక్షను. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా మినీ అద్దము అద్దం కూడా పెట్టుకున్నది. ఈ అద్దంలో ఆమె ఫేస్ కనిపిస్తుందో కనిపించదో మరి తెలియదు, ఎందుకు పెట్టుకున్నదో మరి. తర్వాత వచ్చేసి ఇది చైన్ అంట. చైన్ ఇది చైన్ చూడండి ప్యాక్ చేసి పెట్టింది, మరి ఎందుకులే తీయడం చైను. గైస్ ఇప్పుడైతే మనమైతే నగలు, తర్వాత ఏమంటారు బ్యాంగిల్స్, తర్వాత మనం కమ్మలు అవన్నీ మనమైతే చూసినాం కదా ఎలా ఉందో. ఇవన్నీ ఇట్లా వాళ్ళ ఫ్రెండ్ ఫంక్షన్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయింది, ఏదో ఉందని చెప్పేసి ఇవన్నీ ఇట్లా ఇంట్లో పడేసి వెళ్ళిపోయింది. ఇవన్నీ ఎవరు తీయాలో మరి అర్థం అవ్వట్లేదు. ఇంకా మేకప్ కిట్ కూడా ఉంది కానీ మనకైతే దొరకట్లేదు అది. నెక్స్ట్ వీడియో అయితే మనం అయితే చూపిస్తున్నాం. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కూడా కొట్టండి, లైక్ కూడా చేయండి. Okay guys, see you, bye.